నాగుల పంచమి పవిత్రత, దైవానుగ్రహం, శక్తివంతమైన పరిహారాలు మరియు పురాణగాథ. ఆగమించుచున్న జూలై 29వ తేదీన నాగుల పంచమి పర్వదినాన మనం సుబ్రహ్మణ్యస్వామి మరియు నాగదేవతల పట్ల భక్తి శ్రద్ధలతో కూడిన గొప్ప సంప్రదాయాన్ని పాటిస్తాం. ఈ పవిత్రమైన రోజుకు ఉన్న నిజమైన ప్రాముఖ్యత ఏమిటి? సుబ్రహ్మణ్యస్వామిని ఎలా ఆరాధించాలి? తప్పనిసరిగా పుట్టలో పాలుపోయాలా, లేక ఇంట్లోనే పూజ చేసుకుంటే సరిపోతుందా? సంతానం కోసం ఎదురుచూస్తున్నవారు ఎలాంటి ప్రత్యేక పరిహారాలు చేసుకోవాలి? జీవితంలో కాలసర్పదోషంతో బాధపడేవారు ఉపశమనం కోసం ఏమైనా పూజలు చేయవచ్చా? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానాలను, ఈ పండుగ వెనుక ఉన్న లోతైన జ్ఞానాన్ని ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. నాగుల పంచమి వర్సెస్ నాగుల చవితి, ఒక లోతైన అవగాహన. పవిత్రమైన శ్రావణమాసంలో వచ్చే పంచమి తిథిని నాగుల పంచమి లేదా గరుడ పంచమి అంటారు. ఇది కార్తీకమాసంలో వచ్చే నాగుల చవితికి భిన్నమైనది. ఈ కాలక్రమానికి ఒక లోతైన సాంప్రదాయక ప్రాముఖ్యత ఉంది. పూర్వకాలంలో నాగదేవతల ఆరాధన అనేది శ్రావణమాసంలోని నాగుల పంచమితో ప్రారంభమై కార్తీకమాసంలోని నాగుల చవితో ముగిసే 90 రోజుల సుదీర్ఘ దీక్షగా ఉండేది. కాలక్రమేణా ఈ నిరంతర ఆరాధన కనుమరుగైనప్పటికీ ఈ దీక్ష యొక్క ప్రారంభం పంచమి మరియు ముగింపు చవితి రోజులను అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకుంటున్నారు. నాగుల పంచమి రోజున వ్రతాన్ని ఆచరించడం సంతానాన్ని ఆశించేవారికి మరియు కాలసర్ప దోషం యొక్క దుష్ప్రభావాల నుండి బయటపడాలనుకునేవారికి అసాధారణమైన శుభఫలితాలను ఇస్తుందని ప్రగాఢంగా విశ్వసిస్తారు. దైవిక కరుణకు ప్రతీక ఒక పురాణగాథ. ఈ పవిత్రతను చాటిచెప్పే ఒక శక్తివంతమైన పురాణగాథ ఉంది. పూర్వం మణిపుర ప్రాంతంలో ఒక గౌడ బ్రాహ్మణుడు నాగుల పంచమి ఆచారాల గురించి తెలియక తన నాగలిని తీసుకుని పొలాన్ని దున్నడం ప్రారంభించాడు. దురదృష్టవశాత్తు నాగలికరు భూమిలోపల ఉన్న ఒక పాము పుట్టకు తగిలి అందులోని పిల్లపాములు మరణించాయి. తన పిల్లలు నిర్జీవంగా పడి ఉండటాన్ని చూసిన తల్లి నాగదేవత క్రోధంతో రగిలిపోయింది. రైతును గుర్తించి అతని ఇంటికి పాకి వెళ్లి తన ప్రతీకార కోపంతో ఆ బ్రాహ్మణుడిని మరియు అతని కుటుంబాన్ని కాటువేసి చంపివేసింది. కాని ఆమె ప్రతీకారం ఇంకా చల్లారలేదు. ఆ వంశాన్ని పూర్తిగా అంతం చేయాలనే ఉద్దేశంతో పక్క ఊరిలో వివాహమై ఉన్న బ్రాహ్మణుడి కుమార్తెను వెతుక్కుంటూ వెళ్ళింది. అయితే కుమార్తె ఇంటికి చేరుకున్న నాగదేవతకు ఒక అద్భుతమైన దృశ్యం కనిపించింది. ఆ భక్తురాలు తన ఇంటి గోడలపై అందమైన సర్పాల చిత్రపటాలను గీసి భక్తితో పూజలు చేస్తోంది. తన ఎదుట ప్రత్యక్షమైన దివ్య సర్పాన్ని చూసి ఆమె గౌరవంగా నైవేద్యం సమర్పించింది. ఈ స్వచ్ఛమైన భక్తికి నాగదేవత కోపం చల్లారింది. ఆమె తనను తాను పరిచయం చేసుకుని జరిగిన ఘోరాన్ని వివరించింది. మీ తండ్రి తెలియక నా పిల్లలను చంపాడు. ఆ దుఃఖంలో నేను నీ కుటుంబాన్ని నాశనం చేశాను. కాని నీ భక్తి నా హృదయాన్ని కదిలించింది అని చెప్పింది. గుండె పగిలిన కుమార్తె, ఓ దివ్యమాత, నీవు నాపై ప్రసన్నురాలవైతే నాకు ఒక వరం ప్రసాదించు.
దయచేసి నా కుటుంబాన్ని తిరిగి బ్రతికించు అని వేడుకుంది. ఆ కాలంలో మానవ రూపాన్ని ధరించి మాట్లాడగలిగే నాగదేవత ఆమె ప్రార్థనకు కరిగిపోయింది. ఆమెకు ఒక అమృత కలశాన్ని ఇచ్చి, ఈ అమృత బిందువులను నీ కుటుంబ సభ్యుల శరీరాలపై చల్లు, వారు తిరిగి జీవిస్తారు అని ఆదేశించింది. కుమార్తె పరుగు పరుగున తన గ్రామానికి తిరిగి వెళ్ళింది. అక్కడంతా నిశ్శబ్దం ఆవరించి ఉంది. బలవంతంగా ఇంట్లోకి ప్రవేశించి చూడగా తన కుటుంబం నిర్జీవంగా పడి ఉంది. వణుకుతున్న చేతులతో అచంచలమైన విశ్వాసంతో ఆమె పవిత్ర అమృతాన్ని వారిపై చల్లగా అద్భుతంగా వారందరూ తిరిగి ప్రాణం పోసుకున్నారు. ఈ గాథ కారణంగానే ఈ రోజున చేసే నాగదేవత ఆరాధన అకాల మృత్యుభయాలను తొలగించి కుటుంబాన్ని రక్షిస్తుందని ప్రగాఢ విశ్వాసం. నాగుల పంచమి రోజు పూజా విధానం. ఈ రోజున భూమిని తవ్వడం లేదా దున్నడం వంటి పనులు సాంప్రదాయకంగా నిషిద్ధం. ఇది భూమిలోపల నివసించే జీవులకు, ముఖ్యంగా సర్పాలకు హాని కలగకుండా చూసేందుకు ఉద్దేశించబడింది. సంతాన ప్రాప్తి కోసం జ్యోతిష్యశాస్త్రం ప్రకారం గ్రహాల స్థానాలు స్త్రీ పురుషులలో సంతాన సమస్యలను సూచిస్తాయి. నాగుల పంచమి వ్రతం అటువంటి సవాళ్లకు ఒక శక్తివంతమైన పరిహారం. రావి చెట్టు కింద ప్రతిష్ఠించబడిన జంటనాగుల విగ్రహమున్న ఆలయాన్ని లేదా సుబ్రహ్మణ్యస్వామి, నాగదేవత ఆలయాన్ని సందర్శించండి. విగ్రహానికి స్వచ్ఛమైన ఆవుపాలు, ఆవు నెయ్యి మరియు తేనెతో అభిషేకం జరిపించండి. నైవేద్యంగా చలివిడి సమర్పించండి. ఈ ఆచారాన్ని హృదయపూర్వక భక్తితో చేయడం వల్ల సంతాన సమస్యలు తీరి ఆరోగ్యకరమైన మరియు సద్గుణవంతులైన పిల్లలు కలుగుతారని నమ్మకం. కాలసర్ప దోష నివారణకు మరియు ఆటంకాలను అధిగమించడానికి. ఎంత ప్రయత్నించినా నిరంతరం ఆటంకాలు ఎదుర్కొంటున్నవారు, జీవితంలో స్తబ్దుగా ఉన్నామని భావించేవారు లేదా కాలసర్ప దోషంతో బాధపడుతున్నవారు నాగుల పంచమి రోజున ప్రారంభమయ్యే శక్తివంతమైన 90 రోజుల వ్రతాన్ని ఆచరించవచ్చు. శ్రావణ శుక్ల పంచమి నాగుల పంచమి నుండి కార్తీక శుక్ల చవితి నాగుల చవితి వరకు అచంచలమైన దీక్షతో చేసే ఈ వ్రతం అత్యంత క్లిష్టమైన మరియు దీర్ఘకాలిక సమస్యలను కూడా పరిష్కరిస్తుందని ప్రతీతి. 90 రోజుల వ్రత విధానం. స్థలం: ఈ వ్రతాన్ని రావి లేదా వేప చెట్టు కింద ప్రతిష్ఠించబడిన జంట నాగుల విగ్రహం వద్ద చేయాలి. అభిషేకం: మొదటగా విగ్రహానికి ఒక చిన్న అభిషేకం చేయాలి. నైవేద్యం: వండిన అన్నంలో కుంకుమ కలిపి 3 చిన్న ముద్దలుగా చేసి దేవత ముందు ఉంచాలి. ప్రదక్షిణ: కింది మంత్రాలలో ఒకదాన్ని జపిస్తూ విగ్రహం చుట్టూ 108 ప్రదక్షిణలు చేయాలి. 108 చేయలేని పక్షంలో కనీసం 54 అయినా చేయాలి. ఓం శం శరవణ భవాయ నమః, ఓం సుబ్రహ్మణ్యాయ నమః, ఓం మానసా దేవ్యై నమః. ప్రసాదం: ప్రదక్షిణల తర్వాత నైవేద్యంగా పెట్టిన అన్నం నుండి 3 మెతుకులు తీసుకుని ప్రసాదంగా స్వీకరించాలి. అఖండ దీక్ష: నియమం: ఇది నియమంతో కూడిన వ్రతం కాబట్టి 90 రోజుల పాటు దీనికి ఆటంకం కలగకూడదు. మహిళల కోసం నెలసరి సమయంలో ఆటంకం కలిగితే వారి తరపున కుటుంబ సభ్యులు, భర్త, కొడుకు, తల్లి, సోదరి మొదలైనవారు ఆమె సంకల్పాన్ని తలచుకుని పూజ చేయాలి. ఈ గొలుసు తెగకూడదు. పురుషుల కోసం అదేవిధంగా పురుషులు ఏ కారణం చేతనైనా ఒకరోజు పూజ చేయలేకపోతే వారి తరపున కుటుంబ సభ్యులు ఎవరైనా చేయవచ్చు. ప్రయాణంలో ఉన్నప్పటికీ స్థానం మారవచ్చు, కానీ రోజువారీ పూజ మాత్రం ఆగకుండా కొనసాగాలి. ఈ శక్తివంతమైన అనుభవపూర్వకమైన ఆచరణ భక్తుల సత్సంకల్పాలను ఖచ్చితంగా నెరవేరుస్తుందని నమ్ముతారు. ముగింపు. సారాంశంలో నాగుల పంచమి రోజున ముఖ్యంగా దేవాలయానికి వెళ్లి ప్రతిష్ఠించబడిన జంటనాగుల విగ్రహాలను లేదా సుబ్రహ్మణ్యస్వామిని పూజించటం ప్రధానమైనది. ఈ భక్తి కార్యాలు అపారమైన ఆశీస్సులకు మార్గం సుగమం చేసి జీవితంలోని అత్యంత తీవ్రమైన సవాళ్లను పరిష్కరిస్తాయని విశ్వాసం. నాగదేవతల మరియు సుబ్రహ్మణ్యస్వామి ఆశీస్సులు అందరిపై ఉండాలని కోరుకుంటున్నాము.